ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
రీసెంట్ గా గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ లో రాజమౌళి గారు నాకు దేవుడు అంటే నమ్మకం లేదు అని చెప్పేసి ఒక మాట అన్నారు కదా. సో దాని తర్వాత హిందూ బంధువులందరూ కూడా మేము సినిమాని బాయ్కాట్ చేస్తామని చెప్పేసి ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఆర్జీవి గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు రాజమౌళి గారికి. ఆయన నమ్ముతాడు నమ్మడు మీకేంటి మధ్యలో అని చెప్పేసి, మీరు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను ఒక మాట చెప్పదలుచుకున్న, సెలబ్రిటీలకు కానీ లేకపోతే రాజకీయ నాయకులకు కానీ వీళ్ళు ఏం మాట్లాడినా ప్రపంచం చూస్తూ ఉంటుంది, సమాజం చూస్తూ ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఖండాంతరాలు దాటించి ఈరోజు ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి ఉన్న వ్యక్తి మన రాజమౌళి గారు. అలాంటి వ్యక్తి ఈవేళ అలాంటి షోలలో అనకూడని మాట, అవసరం లేనటువంటి అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, ఒక బలమైన సమాజం, వంద కోట్లకు పైబడి ఉన్నటువంటి సమాజం నమ్మకం అది. ఆ నమ్మకం మీద దెబ్బ కొట్టడం అవుతుంది. సామాన్యుడు మాట్లాడడం వేరు, ఒక సెలబ్రిటీ మాట్లాడడం వేరు. సెలబ్రిటీ మాట్లాడేటప్పుడు అవసరం లేని మాటలు మాట్లాడకూడదు.
ప్రతి ఒక్క వాటిని గమనిస్తారు.
సమాజానికి ఉపయోగపడే మాటలు మాట్లాడు, సమాజాన్ని ఉద్ధరించే మాటలు మాట్లాడండి తప్ప ఇలాంటి మాటలు మాట్లాడి మీ మిమ్మ మీ పత్రం మీరే కోరుకుంటున్నారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక సినిమా వాడిగా చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే రాజమౌళి లాంటి గొప్ప వ్యక్తి ఈవేళ తెలుగు సినిమా తెలుగు సినిమానా అనే స్థాయి నుంచి తెలుగు సినిమా వస్తుందిరా అనే స్థాయికి తీసుకెళ్ళి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి రాజమౌళి గారు. ఈయన్ని వేళ చాలామంది ట్రోల్ చేస్తుంటే, తిడుతుంటే చాలా బాధగా ఉంది. ఎందుకు ఆ ఈవెంట్లో అనవలసిన మాటే కాదు అది, అసలు అవసరమే లేని మాట, అనవసరమైన మాట.
అంటే టెక్నికల్ ఇష్యూ వల్ల అది కొంచెం ఆలస్యమైంది, అందుకోసం బాధతోనే అన్నారని చెప్పేసి కూడా అంటున్నారు.
మరి అలాంటప్పుడు దేవుడు నమ్మినట్టే కదా. దేవుడు నాపై నా నన్ను కరుణించలేదు అన్నాడంటే మన దేవుడి మీద మా నమ్మకం ఉన్నట్టు.
వెనుక
మరి అలాంటప్పుడు నాకు మా నాన్నగారు ఈవేళ ఆంజనేయ స్వామిని వెనకుండి నడిపిస్తారంటున్నారు, కానీ నేనైతే నమ్మను.
వెనుక నడిపిస్తాడని చెప్పి.
ఇలాంటి తక్కువ మాటలు, చీప్ మాటలు మాట్లాడకూడదు వాస్తవంగా. మాట్లాడినందువల్ల రేపు పొద్దున్న ఇంత స్థాయి, ఇంత పేరు సంపాదించుకున్న వ్యక్తికి చాలామంది నిష్కారణంగా తిడుతూ, మాట్లాడుతూ, ట్రో ట్రోల్ చేస్తూ, కొంతమంది కరుడు కట్టినటువంటి వ్యక్తులు కూడా ఆయన పట్ల నీచంగా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు ఆర్జీవి గారు ఏమంటున్నారంటే ఆయన ఇష్టం, నమ్మితే నమ్ముతాడు లేకపోతే లేదు, దేవుడు ఆయనకే సపోర్ట్ చేస్తున్నాడు కదా. అండ్ అంటే ఈ విధంగా ఆర్జీవి గారు అంటున్నారు. అంటే ఆయన ఎదుగుదలను చూసి ఓరలేని వాళ్ళు ఈ విధంగా రెచ్చగొడుతున్నారని చెప్పేసి కూడా ఆర్జీవి గారు అంటున్నారు. దానికి ఎందులో ఎంతవరకు నిజం ఉంది?
ఇప్పుడు ఆర్జీవీ దాంట్లో నిజమే ఉంది, కాదని నేను అన్నాను. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం అలాంటిది కాబట్టి. కానీ రాజమౌళిని ఆ కోణం ఆ కోణంలో మనం తీసుకోలేదు కదా.
లేదా?
ఆయన ఒక దైవాంశ సంభూతుడిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఏ మన తెలుగు రాష్ట్రాలకి పేరు తెచ్చినట్టు సినిమా ఇండస్ట్రీకి, తెలుగు రాష్ట్రాలకి, తెలుగు ప్రజలకి పేరు తెచ్చిన వ్యక్తిగా మనం ఎంతో ఘనకీర్తిగా ఆయన పొగుడుతూ ఉంటాం. ఆర్జీవీది మనం ఆటలో అంటుపండుకొని తీసేసాం ఎప్పుడో, ఎందుకంటే అంత ఆయన గొప్ప వ్యక్తే కాదన్నట్ల, ఆయన మాటల వల్ల ఆయన చేష్టల వల్ల దిగజారిపోయాడు. కానీ ఇంత పేరు తెచ్చి సినిమా ఇండస్ట్రీకి అక్కడ అవసరం లేదు, లాభం లేదు, అవసరం లేదు, పని లేదు. అలాంటప్పుడు దేవుడి గురించి చర్చించాల్సిన అవసరమే లేదు. అలాంటిది ఆయన మాట్లాడాడు. ఈవేళ సమాజం మొత్తం తిరగబడి ఆయన సినిమాను బాయ్కట్ చేయాలని, ఆయన ఒక దరిద్రుడని, ఆయన ఒక చండాలుడని, ఆయన ఒక ఏమంటారు దేవుణ్ణి నమ్మనోడని, ఇలాగ నాస్తికుడని మాట్లాడుతుంటే చాలా బాధేసింది. ఎంతో కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక అద్భుతమైన పేరుని, ఖ్యాతిని గడించినటువంటి ఆ గొప్ప వ్యక్తి ఈవేళ అలా దిగజారి పోతూ ఉంటే, ఆయన పేరు అలా దిగజారిపోతుంటే మాలాంటి వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎప్పటికైనా గుర్తించాలి. ఇప్పుడైనా సరే రాజమౌళి గారు దాన్ని ఏ సందర్భంలో ఏ ఆవేశంలో అన్నారో ఆ మాటను తర్కించుకుని తిరిగి ఏదైనా ఒక చిన్న
ప్రెస్ మీట్ లేకపోతే వీడియో
బయటిస్తే బాగుంటుంది. అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఆ ఆవేశంలో నేను ఏదో మాట అన్నాను కాబట్టి క్షమించాలని చెప్పి కోరాలని చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను కూడా అదే అంటున్నా.
అంటున్నారు.
ఆయన చేసింది తప్పని నేను అన్ను, ఎవరి ఉద్దేశం వాళ్ళది, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. కాబట్టి ఏదేమైనా ఒక బలమైన వర్గాన్ని బలంగా నమ్మేటటువంటి వ్యవహార సమూహాన్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడినట్టే అనిపించింది కాబట్టి దానికి ఆయన కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సరే, ఇక్కడ నేను రాజమౌళిని కానీ అలాగే అట్ the same time నేను భగవంతుని నమ్ముతా. ఫస్ట్ నేను అది చెప్తున్నాను. నేను దేవుని అలా నమ్మను, దేవుని అన్న వాళ్ళని నేను సపోర్ట్ చేయను. బట్ రాజమౌళి గారు మా ఇష్టపూర్వకంగా అన్నారో లేరో అది నేను చెప్పలేను, ఆయనే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఆయన మూవీస్ కనుక గతంలో అన్ని మూవీస్ చూస్తే ఆయన అన్ని భగవంతుడు బేస్ మీద చేసే ఉన్నాయి. ఆయన ఎంత అవునన్నా కాదన్నా అతని సోల్ అతనికి తెలుసు, అతని మనసాక్షికి అతనికి తెలుసు. బట్ నేనే నా పర్సనల్గా నేను అనుకోవడం ఏంటంటే ఫ్రస్ట్రేషన్ వల్ల అని ఉంటాడు ఆ మాట, అంతేగాని ఈయన ఉద్దేశపూర్వకంగా అయితే మాత్రం అనలేదు. ఒకవేళ ఆ మాట ద్వారా పబ్లిక్ హర్ట్ అయి ఉంటే కనుక రాజమౌళి గారు బాధ్యత వహించి ఒక పబ్లిక్ ఫోరంలోన బయట వచ్చేసి మీడియాని అసలు చేసి చెప్పాల్సింది. ఇది ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా తీయలేదు, నేను ఏదో ఫ్రస్ట్రేషన్ అని చెప్పాల్సింది.
ఇది ఇది ఎందు ఎ-
ఆ విషయం అక్కడికి సద్దుమణిగేది. బట్ అది ట్రోల్ అవుతూనే ఉంది. బట్ దీనివల్ల రాజమౌళి గారికి పెద్ద ఇంపాక్ట్ ఏం అవ్వదండి.
ఇది బయటకి ఇంకా రా ఆయన బయటకు వచ్చి చెప్పడం లేదు.
బట్ అది చెప్పాలి యాజ్ ఏ పబ్లిక్గా భగవంతుడి నమ్మకం మీద ఉన్న వాని మీద నేను డిమాండ్ చేస్తాను రాజమౌళి గారికి, సామాన్యుడిగా డిమాండ్ చేస్తాను.
అంటే చెప్పడానికి.
అండ్ నా ఫేవరెట్ డైరెక్టర్ కూడా ఆయన, ఇండియాలో చాలా బిగ్గెస్ట్ డైరెక్టర్ ఆయన. నేను ఆయనకి ఏం చెప్పే చెప్పేది ఏంటంటే, ఒకవేళ అతను ఉద్దేశపూర్వకంగా అనకపోతే పబ్లిక్ వచ్చి ఆయన చెప్పాలండి, నేను ఉద్దేశపూర్వకంగా అనలేదు, ఎవరైనా హిందూ మనోభావాలు దెబ్బతింటే క్షమించండి అని చెప్పాలి. చెప్పడం ద్వారా అతను ఏం చిన్నగా అయిపోడు, మనం ఇది అయిపో. ఎందుకంటే హిందూ ధర్మం అనేది కాపాడాలి.
అతను కూడా హిందువే కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి, ఒకరి ఇండివిజువాలిటీని మనం క్వశ్చన్ కూడా చేయలేము, ఆ నమ్మకం ఉందా లేదా అని అతనికి సంబంధించిన విషయం. బట్ ఏంటంటే అతను పబ్లిక్ ఫిగర్, డైరెక్టర్ కాబట్టి కొంత ఆచితూచి మాట్లాడాలండి రాజమౌళి గారు కూడా. ఇది కూడా అతనిది తప్పే.
అది అది కాకుండా పబ్లిక్ ప్లాట్ఫామ్లో అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
పబ్లిక్ ప్లాట్ఫామ్ అదే అదే పబ్లిక్ ప్లాట్ఫామ్లో అలా చెప్పడము అదే కరెక్ట్ కాదు కాబట్టి ఇంత ట్రోల్ అయింది కదా. కాబట్టి అక్కడే వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఆ ఈవెంట్లో కాదు మరి ఎక్కడ చోటైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఏమైపోతుందంటే హిందూ సంఘాలు ఓ, దీని మీదనే పర్టికులర్గా దీని ఈ ఇష్యూ మీదనే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే రాజమౌళి గారికి ఇంత దే- దేశభక్తి లేదా, అసలు హిందూ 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 హిందుత్వంలో పుట్టినాడా లేదా అనేది ఒక చర్చ.
ఒక్కటి చెప్తా నేనండి, రాజమౌళి గారు వాళ్ళు వీళ్ళు చెప్తే హిందూ సనాతన ధర్మం ముగిసిపోయేది కాదండి, తరతరాలది. మొఘలు మొఘల్స్ ఏం చేయలేకపోయారు, బ్రిటిష్ వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. నేను ఉండా ఉండకపోయినా, రాజమౌళి ఉండా ఉండకపోయినా సనాతన ధర్మం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, ఎవరు దాన్ని టచ్ చేయలేరు. బట్ ఏంటంటే మధ్య మధ్యలో ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు ఒక పద్ధతిగా మాట్లాడాలి. వాళ్ళు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. బట్ ఆయన మాట్లాడేశారు, నోరు జారిపోయారు, ఇప్పుడు మనం దాన్ని ఏం చేయలేము. బట్ ఈ విషయం సర్దుమణగాలంటే ఆయన బయటికి వచ్చేసి ఎక్స్ప్లెయిన్ ఇస్తే అయిపోతుంది. అది ఆయన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. అట్ the same time నేను రాజమౌళి గారిని కూడా ఇంటెన్షన్గా కావాలని తప్ప అనట్లేదు, బట్ ఎక్కడో పొరపాటు జరుగుతుంది, సరిదిద్దుకుంటే విషయం సర్దుమణుగుతుంది అంతే.